ఏదైనా సరే మనం మంచితనంగా ఆలోచించినప్పుడు మంచి అనేటువంటిదే మనకి ఫలితం కూడా వస్తుంది. మరి ఈ మంచితనాన్ని మనం ఇంకో రకంగా ఆలోచించామనుకో, మీకు విరుద్ధమైనటువంటి ఫలితాలు వస్తాయి. ప్రతిదాన్ని మీరు పాజిటివ్గా తీసుకోవాలి. మనం ఆతృత పడే కొద్దీ మనకి అది దూరం అయిపోతుంది తప్ప దగ్గర కాదు. ఈ ఆతృత అనేది కూడా ఒక జబ్బు. దేనికి ఆతృత పడాలి, దేనికి ఆతృత పడకూడదు అని ఒక అవగాహన ఉండాలి. ప్రతిదానికి ఆతృత పడుతూ పోతే మనిషికి ప్రశాంతత లభించదు. ఇది తెలుసుకోవాలి, ప్రతి మనిషి తెలుసుకోవాలి. ఈ ఆత్ర పడితే ఒకటి మానసిక రుగ్మతలు వస్తాయి. తరువాత ఉదర సంబంధమైన వ్యాధులు వస్తాయి. ఆ తరువాత చాలా తొందరగా చిన్న వయసులో ఈ జుట్టు కూడా ఊడిపోతూ ఉంటుంది. లేని పని స్పర్ధలు వస్తాయి. ఆత్రత ఉన్నవాడు ప్రశాంతంగా జీవించలేడు. సమయానికి ఏదైతే రావాలో అది వస్తుంది. దానికి కొంత సమయం ఇవ్వాలి. నువ్వు ఆతృత పడ్డందువల్ల నువ్వు నష్టపోయేది నువ్వే. ఆతృత వల్ల ఏం జరుగుతుంది? కోపం కూడా వచ్చేస్తుంది. ఎదురు చూసే కొంది కోపం వస్తుంది. వాడు ఇంకా రాలేదే, అది ఇంకా రాలేదే, ఇట్లాంటి చాలా విభిన్నమైనటువంటి సహజత్వానికి విభ విభిన్నమైనటువంటి పరిణామాలు జరుగుతూ ఉంటాయి. అంటే ఆతృత ఎప్పుడూ మంచిది కాదు. ప్రతిదానికి ఒక సమయాన్ని ఇవ్వాలి మనం. ప్రతిదానికి ఒక సమయం ఉంటుంది. ఆ సత్యాన్ని మనం గ్రహించకపోతే ఎలా? కాబట్టి ఆతృత పడకూడదు, ఆవేశపడకూడదు. ఈ ఆతృతను తగ్గించుకోవాలి. ఎలా తగ్గించుకోవాలి ఆతృతని? మనకి ఒక విషయం మీద, ఒక అవసరం మీద మనకు మంచి అవగాహన ఉండాలి. అవగాహన, అవసరం, ఈ రెండింటినీ కనుక తెలుసుకోగలిగితే ఆతృత ఉండదు, జయించవచ్చు. దేనికి ఆతృత పడాలి?
కొంతమంది ఏదో ఆర్డర్ పెడతారు, అది రాలేదని ఆతృత పడతారు. ఇంకొంతమంది పరీక్షలు రాసి ఇంకా ఫలితాలు రాలేదని ఆతృత పడతారు. కొంతమంది పిల్లలు బయటికి వెళ్తారు, వాళ్ళు ఇంకా రాలేదు అని ఈ తల్లిదండ్రులు ఆతృత పడతారు. ఈ ఆతృతని జయించాలంటే కొన్ని ఇందాక మనం అనుకున్నట్లు కొన్ని మార్గాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు బయటికి వెళ్తున్నాడు ఒక మనిషి, వాడి ఇప్పుడు సెల్ ఫోన్స్ ఉన్నాయి, వాడికి చెప్పాలి, నాయనా నువ్వు, అమ్మా నువ్వు రా, వెంటనే కనుక రాకపోతే నాకు ఆందోళనగా ఉంటుంది, నాకు టచ్లో ఉండు అని చెప్పాలి. ఇలా కొన్ని కొన్ని మనమే చెప్పుకోవాలి. సహజంగా ఈరోజు ఎవరు లాలీపప్పులు తినే దశలో లేరు. అవసరమైతే లాలీపప్పులు తినిచ్చే దశలో ఉన్నారు తప్ప ఎవరు కూడా అంత తేలిగ్గా అంత తేరగా ఏం లేదు. మనం అనుకునేంత అమాయకత్వం అయితే ఏం కాదు. కాబట్టి ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఎవరు ఎన్నాళ్ళని ఎదురు చూస్తాం, ఎవరు ఎన్నాళ్ళని ఆతృత పడతాం, ఎవరి కోసం ఎవరు ఆరాటపడతాం. ఆరాటపడితే వచ్చేదా చచ్చేదా? కాబట్టి ముందు సత్యాన్ని గ్రహించండి, బాగా గ్రహించాలి. ఆతృత వల్ల వచ్చేదేమి లేదు, ఉన్నది ఉన్న ఆరోగ్యం పోగొట్టుకోవడమే తప్ప. సో ఆతృతను జయించండి. Practice makes a man perfect. అనవసరమైన విషయాల్లో అతిగా, అవసరమైన విషయాల్లో కూడా ఆతృత పనికిరాదు. పిల్లకి పెళ్లి కాలేదన్నా, పిల్లాడికి పెళ్లి కాలేదన్నా సంబంధం కోసం ఆతృత పడితే అడుసు తొక్కనేలా, కాలు కడుగునేలా, ఇలాంటి పరిస్థితులు ఉంటాయి. ఒకటి ఫైనల్గా చెప్తున్నాను, సత్యశక్తిని తెలుసుకోగలిగినప్పుడు, అవసరం యొక్క లోతుని మనం తెలుసుకున్నప్పుడు, అనవసరమైన వాటికి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నామో మనం తెలుసుకుంటున్నప్పుడు ఆతృత దానంతనదే తగ్గిపో తగ్గిపోతుంది. ఇది మీరందరూ కూడా ప్రాక్టీస్ చేయండి.
ఆతృతని వదిలేయండి. మన ఆరోగ్యానికంటే ఎవరు ముఖ్యం కాదు. మన ఆరోగ్యానికంటే ఏది ముఖ్యం కాదు. ఫస్ట్ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. అంతకు మించి ఇంకొక మహత్తరమైన విషయం ఈ ప్రపంచంలో ఇంకోటి. ఆరోగ్యంగా ఉంటేనే కదా నువ్వు సంపాది నువ్వు కోట్లు సంపాదించిన, లక్షలు సంపాదించిన నువ్వు అనుభవించగలిగేది. కాబట్టి నువ్వు లేనటువంటి, నిన్ను పోగొట్టేటువంటి, నిన్ను ఈ భౌతికంగా ఈ ప్రపంచం నుంచి పోగొట్టేటువంటి ఆతృతలకి నువ్వెందుకు లొంగాలి? ఎవడు చావు వాడు చస్తాడు. మన ధర్మం అందే చెప్తాం అంతవరకే. అది చేయనప్పుడు we are not at all concern any type of reflections. Okay, God bless you. జై మాత.